Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందు రావడమే జరిగింది. అదేమిటంటే వాలంటీర్లకు సంబంధించి ఆగస్టు పదిహేనో తేదీన ఆ వాలంటీర్లకు సంబంధించిన గడువు అనేది ముగియబోతుంది. అయితే ఈ విషయం అలా ఉంటే వాలంటీర్లకి ప్రభుత్వం అయితే good news అనేది తెలియజేయబోతుంది. ఆగస్టు పదిహేనో తేదీన వాలంటీర్ని తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు అయితే ఒక టీవీ ప్రోగ్రాంల సందర్భంగా డిబేట్లో భాగంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఆ విషయం ఏమిటంటే ఆగస్టు పదిహేనో తేదీన ఫ్రీ బస్ స్కీమ్ని అలాగే అన్నా క్యాంటీన్లు కూడా విడుదల చేస్తున్నాము. దాంతోపాటు వాలంటీర్లకు సంబంధించిన వారి పేర్లనే మార్పు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్టు గ్రామీణ సేవకులు పట్టణ సేవకులుగా పేర్లు మారుస్తాము. పదిహేనో తేదీ నుంచి వాలంటీర్లందరికీ కూడా విధులనేవి నిర్వహించే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వబోతుందని చెప్పి ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు తెలియజేశారు. దానికి సంబంధించిన వీడియో మనం ఇప్పుడు చూద్దాం.
మేము ఈరోజు చెప్తున్నాం, ఏ ఒక్క రోజు ఆలస్యమైనా సరే, ఒక నెల ఆలస్యమైన దాన్ని వడ్డీతో సహా కలిపి మళ్ళీ మేము ఇస్తున్నాం వాళ్ళకి. మీరు అన్నారు వాలంటీర్కి వాలంటీర్లు మేము గ్రామ సేవకులుగా పట్టణ సేవకులుగా తీసుకొని ఆగస్టు నుంచి అమలు చేయబోతున్నాం. ఆగస్టు నుంచి సూపర్ సిక్స్ ఉన్న సిలిండర్లు కూడా అమలు చేయబోతున్నారు, ఫ్రీ బస్ కూడా అమలు చేయబోతున్నారు. మాకు ఏమి ఏమి కూడా పెండింగ్ పెట్టే ప్రసక్తే లేదు.
మీరు ఎన్నికల ముందు చెప్పలేదు కదా సార్ ఆ మాట.
మేము ఏదైతే జనానికి హామీ.
మనకి ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు అయితే క్లియర్గా చెప్పేశారు, పది ఆగస్టు పదిహేనో తేదీన వాలంటీర్లకు సంబంధించిన అప్డేట్ అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. వాలంటీర్లకు సంబంధించి ఆ క్యాబినెట్ అనేది ఏడో తేదీన ఆగస్టు ఏడో తేదీన క్యాబినెట్ అనేది నిర్వహిస్తున్నారు. ఆ ఏడో తేదీన వాలంటీర్లకు సంబంధించిన చర్చ కూడా జరగబోతుందని చెప్పి మనకి ఆ వీడియోలో మనకి క్లియర్గా అర్థమైతే అయింది. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా ఇది good news అనే చెప్పాలి. ఆగస్టు పదిహేనో తేదీన చాలామంది వాలంటీర్లకి గడువు అనేది ముగిసిపోతుంది, ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాన్స్ అనేది లేదని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి వాలంటీర్లకు అందరికీ కూడా ఇది ఒక good news అనే చెప్పాలి. ఆగస్టు పదిహేనో తేదీన వాలంటీర్లందరినీ మళ్ళీ కంటిన్యూ చేసే ఆర్డర్స్ అనేవి రాబోతున్నాయి. వాలంటీర్కి విధులు అనేవి నిర్వహించే విధంగా ఎలాంటి విధులు అనేవి నిర్వహిస్తారు, ఎలాంటి వర్క్ అనేది చేయబోతున్నారు. రాజీనామా చేయని వాలంటీర్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ పేరు మార్పు అనేది జరుగుతుంది. పేర్లు మార్చి వారిని విధుల్లోకి తీసుకుంటారు. వారికి వర్క్ అనేది ఆగస్టు పదిహేనో తేదీ నుండి వారికి వర్క్ అనేది చెప్పబోతున్నారు. అంటే ఎలాంటి వర్క్స్ అనేది చెప్తారు, ఏ విధంగా వాలంటీర్లు వాడుకుంటారని చెప్పి ప్రభుత్వం నుంచి పూర్తి గైడ్ లైన్స్ అనేది రావాల్సి ఉంది. రాజీనామా చేసిన వాలంటీర్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ రాజీనామా చేయని వాలంటీర్లు అందరూ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మళ్ళీ వాలంటీర్లు పొడిగిస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ని మీ తోటి వాలంటీర్లకు అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. వాలంటీర్లకు సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you.